నమస్కారం. శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే విదియ తిథికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, లక్ష్మీనారాయణులు వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చి భూలోకంలో వాకుడు చెట్టు మొదట్లో శయనిస్తారు. అలా శయనించేటటువంటి లక్ష్మీనారాయణుల సంపూర్ణమైన అనుగ్రహం కోసం అశూన్య శయన వ్రతం అనే ఒక ప్రత్యేకమైనటువంటి వ్రతాన్ని ఆచరించాలని చతుర్వర్గ చింతామణి అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు శ్రావణమాసం బహుళపక్షం విదియ తిథి అశూన్య శయన వ్రతం సందర్భంగా లక్ష్మీనారాయణులను ప్రత్యేకంగా అర్చన చేయాలి. మీ గృహంలో లక్ష్మీనారాయణుల చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి లక్ష్మీనారాయణుల చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. లక్ష్మీనారాయణుల చిత్రపటానికి తులసి దళాలతో పూజ చేయాలి. అలాగే పసుపు పచ్చడి చామంతి పూలతో పూజ చేయాలి. పచ్చకర్పూరం అంటే విష్ణువుకు ప్రియం కాబట్టి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. పచ్చకర్పూరం కలిపిన తీపి పదార్థాలు లక్ష్మీనారాయణుల చిత్రపటం దగ్గర నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత లక్ష్మీనారాయణులకు పవళింపు సేవ చేయాలి. మీ ఇంట్లో లక్ష్మీనారాయణుల విగ్రహాలుంటే విగ్రహాలు, లేదా లక్ష్మీనారాయణుల చిత్రపటం ఉంటే చిత్రపటం, దాన్ని ఊయలలో ఉంచి లక్ష్మీనారాయణులకు ఊయల సేవ చేయాలి. ఇలా శ్రావణమాసం బహుళపక్షం విదియ తిథి సందర్భంగా లక్ష్మీనారాయణుల పవళింపు సేవ చేసినట్లయితే, ఊయల సేవ చేసినట్లయితే సమస్త పాపాలు దోషాలు తొలగింపజేసుకోవచ్చు, సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా చేయటం వీలు కాని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా దేవాలయంలో లక్ష్మీనారాయణుల పవళింపు సేవను దర్శనం చేసుకున్నా కూడా లక్ష్మీనారాయణుల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. లేదా గృహంలో దీపారాధన చేశాక ఓం లక్ష్మీనారాయణాయ నమః ఈ మంత్రాన్ని ఈరోజు వీలైనన్ని సార్లు పఠించండి. లక్ష్మీనారాయణుల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత ఉంది. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వారికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఆరాధనోత్సవాలు నిర్వహించాలి. రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనోత్సవాల సందర్భంగా రాఘవేంద్ర స్వామి వారిని ప్రత్యేకంగా అర్చన చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. రాఘవేంద్ర స్వామి వారి చిత్రపటం దగ్గర దీపం పెట్టి పసుపచ్చటి చామంతి పూలతో పూజిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రధానంగా రాఘవేంద్ర మఠానికి వెళ్ళి రాఘవేంద్ర స్వామిని దర్శనం చేసుకుని మఠంలో ఇచ్చేటటువంటి మంత్రాక్షతలు స్వీకరించాలి. ఆ మంత్రాక్షతలకు ఒక శక్తి ఉంటుంది. వివాహం కావలసిన వాళ్ళు ఎవరికైనా సరే ఈ మంత్రాక్షతలు పండ్లతో పాటు కలిపిచ్చినట్లయితే సత్వరమే వివాహ ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే దంపతులు ఎవరికైనా ఈ మంత్రాక్షతలు పటిక బెల్లంతో పాటు కలిపిచ్చినట్లయితే దాంపత్యంలో అనుకూలత పెరుగుతుంది. అలాగే ప్రయాణం చేసేటప్పుడు కూడా రాఘవేంద్ర స్వామి వారి మఠంలో ఇచ్చిన మంత్రాక్షతలు దగ్గర ఉంచుకొని ప్రయాణాలు చేస్తే ప్రయాణాల పరంగా మంచి ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. అంతటి శక్తి రాఘవేంద్ర మఠంలో ఇచ్చేటటువంటి మంత్రాక్షతలకు ఉంటాయి.
అలాగే ఈరోజు రాఘవేంద్ర మఠానికి వెళ్ళటం వీలు కాని వాళ్ళు ఇంట్లోనే రాఘవేంద్ర స్వామి వారి చిత్రపటానికి అర్చన చేసుకుంటూ ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః అనే సులభమైన మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించండి. కాబట్టి శ్రావణ మాసం బహుళపక్షం విదియ తిథి అశూన్య శయన వ్రతం లక్ష్మీనారాయణల పవళింపు సేవ. ఈ సందర్భంగా ఏ మంత్రాన్ని చదువుకుంటే లక్ష్మీనారాయణల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం లక్ష్మీనారాయణాయ నమః. అలాగే రాఘవేంద్ర స్వామి వారికి సంబంధించినటువంటి ఆరాధనోత్సవాల సందర్భంగా ఏ చిన్న మంత్రాన్ని చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః. మంత్రజపం చేయండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.